ఈ రోజుల్లో ఎడ్యుకేషన్కి ఫీజులు బాగా పెరుగుతూ పోతున్నాయి. దీన్ని ఏమంటారంటే ఫీజులు ఇన్ఫ్లేషన్ అనొచ్చు. ధరలు పెరగడం, ఫీజులు పెరగడాన్ని ధరలు పెరిగిందంతో పోల్చుకోవచ్చు. సో ఇలాంటప్పుడు మనం పిల్లలకి ఎక్కడ సేవ్ చేయాలి, ఏమేమి ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయంటే, option number one H D F C Children's Gift Fund. H D F C Children's Gift Fund. ఈ ఫండ్ దాదాపుగా eleven to thirteen percent returns ఇస్తుంది. మనకి ఎయిటీన్ ఇయర్స్ టైం ఉంది. ఈక్విటీలో ఎయిటీ పర్సెంట్ పెడుతున్నారు, డెప్ట్ మ్యూచువల్ ఫండ్స్లో ట్వంటీ పర్సెంట్ పెడుతున్నారు. ఈక్విటీ అంటే తెలుసు కదా, స్టాక్స్ రిలేటెడ్గా ఉంటుంది. డెప్ట్ అంటే గవర్నమెంట్ బాండ్స్, కార్పొరేట్ బాండ్స్, వీటిలలో ట్వంటీ పర్సెంట్ పెడతారు. దీన్ని అగ్రెసివ్ ఫండ్ అనొచ్చు. మనకి టైం ఎక్కువగా ఉన్నప్పుడు ఈ ఫండ్లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఎయిటీన్ ఇయర్స్ టైం ఉందంటే మార్కెట్ ఎంత ఒడిదుడుకులో ఉన్నా రికవరీ అవ్వడానికి స్కోప్ ఉంటుంది. ఇది పిల్లల కోసమే తయారు చేసిన ఫండ్, పిల్లల భవిష్యత్తు కోసం తయారు చేసిన ఫండ్. ఈ ఫండ్లో కనుక యావరేజ్గా నెలకు ఒక పదివేలు పెట్టామనుకుందాం. Eleven percent rate of interest లెక్క చూసుకుంటే సిక్స్టీ ఫోర్ ల్యాక్స్ దాకా వస్తుంది, అవుతుంది కార్పస్. ఒకవేళ థర్టీన్ పర్సెంట్ రిటర్న్ చూసుకుంటే eighty lakhs, seventy nine lakhs నుంచి ఎయిటీ ల్యాక్స్ దాకా కార్పస్ అయ్యే ఛాన్స్ ఉంది. మీ పిల్లోడికి కార్పస్ ఎంత అవసరం పడుతుంది, ఎంత ఇన్వెస్ట్ చేసుకోవాలి, ఏ ఆప్షన్లో ఇన్వెస్ట్ చేసుకోవాలో చూస్ చేసుకోండి.